Praise the Lord everyone. ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో క్రైస్తవ కుటుంబానికి తీరని లోటని చెప్పొచ్చు. గొప్ప ప్రార్థన వీరుడు, ప్రార్థన యోధుడు, బైబిల్ పండితుడు, పరిశుద్ధాత్మ జ్ఞానముతో అనేక మందిని ఓడించినటువంటి గొప్ప వీరుడు, శూరుడు, నిజముగా దేవుడు యొక్క అడుగుజాడ నడిచినటువంటి గొప్ప నాయకుడు, గొప్ప ప్రేమ కలిగిన వ్యక్తి అని మనం చెప్పొచ్చు. ప్రవీణ్ పగడాల. నిజముగా ఆయన నాకు తెలియకపోయిన ఆయన ప్రసంగాలు విని ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో అద్భుతంగా ఆయన అంశములు, ఆయన వాక్య సందేశాలు ద్వారా బలపడడం జరిగింది. నిజంగా సడన్గా ఇటువంటి మరణ వార్త వినగానే మంచి నాయకుడిని ఒక కుటుంబమే కాదు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో క్రైస్తవ కుటుంబానికి తీరని గొప్ప లోటని గ్రహించడం జరిగింది. నిజంగా ఇటువంటి నాయకుడిని దేవుడు పుట్టించడం భూమి మీద అరదు అని నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఆయన ఒకే ప్రాంతంలో కాదు, అనేక ప్రాంతాలలో వెళ్ళి దేవుని రక్షణ సువార్తను చెప్పి అనేక మంది ఆత్మలను పట్టి క్రీస్తు రాజ్యము కొరకు సంపాదించిన గొప్ప వ్యక్తిని మనం చెప్పొచ్చు. నిజముగా ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఒక గొప్ప పీఠాధిపతిగా, బైబిల్ పండితునిగా, నిజముగా ఆయన మాటలలో ప్రేమ, ఐక్యత, సమాధానము, జాలి, కనికరం కనిపిస్తుంటుంది. నిజముగా ప్రియులరా, ప్రియ దేవుని బిడ్డలరా, మంచి నాయకుడిని కోల్పోయాం. అయితే ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఆయన భూమి మీద అన్ని ముగించుకొని పరమునకు చేరడం జరిగింది. నిజముగా ప్రస్తుతం ఆయన మరణం గురించి అనేక వాదనలు జరుగుతున్నాయి. క్రైస్తవ కుటుంబం ఎంతగానో ర్యాలీలు, ధర్నాలు, అలాగనే న్యాయం జరగాలని ఎంతగానో సేవకులు, విశ్వాసులు, కుటుంబం, క్రైస్తవ కుటుంబం అంతా కూడా కలిసి పోరాడుతున్నారు. భూమి మీద ఆయనకు న్యాయం జరగకపోయినా పరమందున తప్పకుండా దేవుడు న్యాయం చేస్తాడు. నిజమే, ప్రయాస పడుతున్నారు. నిజమే, దేవుడు న్యాయం జరిగించాలని ప్రార్థించండి. ఇక్కడ ఒకవేళ జరగకపోతే పరమందున దేవుడు తప్పకుండా ఆయనకి న్యాయం జరిగిస్తాడు. క్రీస్తు కొరకు రాత్రింబగళ్ళు అలుపు ఎరగని గొప్ప ప్రార్థన యోధుడుగా మనం ఆయనను గుర్తించవచ్చు. క్రైస్తవ తరానికి తరతరాలు గుర్తుండిపోయే గొప్ప నాయకుడుగా మనం గుర్తించవచ్చు.
ప్రస్తుతం ఇటువంటి నాయకులు భూమి మీద మన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో లేదు. అటువంటి మహాజ్ఞానులు ఇప్పటికీ మరల అటువంటి గొప్ప నాయకులు పుట్టించాలని ప్రార్థన చేద్దాం. నిజముగా దేవుని కొరకు గొప్ప దప్పిక కలిగిన, ఆత్మల కొరకు భారం కలిగిన వ్యక్తి ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు. పౌలు చెప్పినట్లుగా బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమని సావును కూడా తెగించి స్తెఫాను వలె ఆయన హతసాక్షి అయిపోవడం మనము కన్నులారా చూస్తున్నాం. క్రైస్తవ కుటుంబం ఎంతగానో హతసాక్షిగా ఆయన దేవుని కొరకు అయ్యాడని మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కుటుంబం కోసం, ప్రవీణ్ పగడాల అన్నగారి యొక్క కుటుంబం కోసం ప్రార్థించండి. ప్రార్థన చేద్దాం. దేవుడు వారి కుటుంబాలను ఓదార్చునుగాక. దేవుడు వారిని ఇంకా అంచెలంచెలుగా నడిపించునుగాక.